హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్కి పిల్లలకి 4 రకాల రెసిపీస్ని చూపిస్తున్నానండి. ముందుగా చెక్కప్పడాలను తయారు చేయడం కోసం కప్పులోకి వాటర్ తీసుకుని 2 స్పూన్ల శనగపప్పు, వేరొక కప్పులోకి 2 స్పూన్ల సగ్గుబియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే ఆయిల్లో వేసేటప్పుడు సగ్గుబియ్యం పేలకుండా ఉంటాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 4 వెల్లుల్లి, మీడియం సైజు చిన్న అల్లం ముక్క ఒకటి, ఒక 6 పచ్చిమిర్చీలను వేసుకుని, ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని, ఒక స్పూను జీలకర్రని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి కారం అనేది పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి చూసి వేసుకోవాలండి. నేను ఇందులోకి పచ్చికారం ఏమీ వేయట్లేదు. ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కంచం తీసుకుని అందులోకి ఒక గ్లాసు వరిపిండిని తీసుకోవాలి. ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న కారం, నానబెట్టుకున్న శనగపప్పు, సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు వేయడం వలన తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూను బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. లేదంటే గోరువెచ్చగా ఉండే ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసిన తర్వాత ఇందులోకి వేడి నీళ్లను ఈ లోపులో స్టవ్ మీద పెట్టుకుని కాచుకోవాలి. వేడి నీళ్లు గ్లాస్ కొలతగా చెప్తున్నానండి, ముప్పావు గ్లాసు కొలతగా తీసుకోవాలి. ఇన్ని నీళ్లు పట్టవండి, చూసి వేసుకోవాలి. నీళ్లు మరీ వేడిగా ఉండకూడదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్పూన్ తోటి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా ఉండనవసరం లేదండి. ఎక్కువ వాటర్ ఉంటే మళ్ళీ ఆయిల్లో వేసేటప్పుడు chekkaappadalu నూనె పీల్చేస్తాయి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. అర గ్లాస్ వరకు పట్టిందండి, ముప్పావు గ్లాస్ కూడా పట్టలేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత వీటిని వీడియోలో చూపించిన విధంగా ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఉండని బటర్ పేపర్ మీద కానీ లేదంటే ఏదైనా కంచాన్ని తిప్పుకుని కానీ చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా అప్పడాలుగా ఒత్తుకోవాలి. లేదంటే షీట్ ఫోల్డ్ చేసుకుని గ్లాస్ రివర్స్ చేసుకుని అయినా మనం అప్పడాలని ఒత్తుకోవచ్చండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. పిండి డ్రై అయిపోకుండా వేరొక షీట్ తోటి కానీ కంచం తోటి కానీ కవర్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చెక్కప్పడాలని వేసుకోవాలి. ప్యాన్కి పట్టినన్ని వేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. శనగపప్పు ఇంకా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల ఆయిల్లో వేసేటప్పుడు పేలకుండా ఉంటాయండి. శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు.
చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పిల్లలకి snacks prepare చేసుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. అంతే, ఎంతో సులభంగా chekkaappadalu తయారయ్యాయి. ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనం బయట స్వీట్ షాప్లో కొంటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్గా ఉంటాయి. ఇందులోకి మీరు కావాలనుకుంటే పచ్చికారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అటుకుల మిక్స్చర్ని చూద్దాము. అటుకుల్ని ఎటువంటివైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని అటుకులని ఫ్రై చేసుకుని ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇందులోకే వేరుశెనగ గుళ్ళు, గుల్లశనగపప్పు, జీడిపప్పుని కూడా ఫ్రై చేసుకుని వీటిని కూడా అటుకుల ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును కూడా ఫ్రై చేసుకుని వీటిలోకి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి, కారం, పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో క్రిస్పీగా అటుకుల మిక్స్చర్ తయారవుతుంది. చాలా బాగుంటుందండి. ఇలాగా తినచ్చండి. ఇందులోనే నిమ్మరసం వేసుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లి తరుగుని వేసుకుంటే ఆ మిక్స్చర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మినపసున్నుండలని చూద్దాము. minapasunnundalu ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి రోజుకొకటి పెట్టారంటే చాలా బలం అండి. ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలకి వెన్ను గట్టిగా ఉంటుంది. మామూలుగా వాడే తెల్ల మినపగుళ్ళ కంటే ఇలాగా పొట్టు ఉన్న మినపగుళ్ళు చాలా బలమండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక గ్లాసు మినపగుళ్ళని తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే మామూలుగా వాడే మినపగుళ్ళని కూడా తీసుకోవచ్చండి. ఈ మినపగుళ్ళలో రాళ్ళు ఉంటాయి, చూసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేయడం వల్ల minapasunnundalu తినేటప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మినుములు వేగేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. అంతవరకు ఓపికగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మొత్తంలో వీటిని తయారు చేసుకోవాలనుకుంటే ఇవే కొలతలతోటి ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిల్లులో ఇచ్చినట్లయితే ఎక్కువ మొత్తంలో పిండిని మనం తయారు చేసుకోవచ్చు. వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు బెల్లం, నెయ్యి వేసుకుని లడ్డూలుగా చుట్టుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలండి.
వీటిని ఈ విధంగా కూడా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మిక్సీ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వీటిని కంచంలో పైన చిల్లులు జల్లెడ పెట్టుకుని జల్లించుకోవాలండి. అప్పుడే మొరుము ఏమన్నా ఉంటే పైన ఉంటుంది, మెత్తటి పిండి అడుక్కి దిగుతుంది. minapasunnundalu మురమురంగా ఉంటే అంత రుచిగా ఉండవండి. ఈ విధంగా జల్లించుకుంటే మెత్తటి పిండి అడుక్కి దిగుతుంది. ఇలా పైన వచ్చిన మొరాన్ని మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని ఇదే విధంగా జల్లించుకోవాలి. పిండి అంతటిని ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఒక గ్లాసు మినుములకి ఒక గ్లాసు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా కొలత సరిపోతుందండి. పిండి అంతటిని ఈ విధంగా జల్లించుకుంటే ఇలాగ కొద్దిగా మొరుము వస్తుందండి. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకుంటే సున్నుండలు సాఫ్ట్గా ఉంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఒక గ్లాసు మినుములకి ఒక గ్లాసు బెల్లాన్ని మెత్తగా తురుముకోవాలి. బెల్లంలో ఎటువంటి గడ్డలు లేకుండా ఉండాలండి. అప్పుడే లడ్డూలు చుట్టేటప్పుడు సాఫ్ట్గా ఉంటాయి. లేదంటే మధ్య మధ్యలో చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. నెయ్యిని ఒకేసారి వేసినట్లయితే పిండి అంతా నెయ్యిని పీల్చేసి నెయ్యి సరిపోదండి. అలా కాకుండా వీడియోలో చూపించిన విధంగా మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా లడ్డూలుగా చుట్టుకోవాలి. ఈ మినపసున్నుండలకి నెయ్యి ఎక్కువగా ఉంటేనే రుచిగా ఉంటాయండి. అప్పుడే లడ్డూలు కూడా చుట్టుకోవడానికి చాలా ఈజీగా వస్తాయి. అన్ని లడ్డూలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా వాడే మినపగుళ్ళ కంటే ఇలాగా మినువులని తీసుకుని ఫ్రై చేసుకుంటే minapasunnundalu చాలా రుచిగా ఉంటాయండి. అన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక స్టీల్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదా, ఎంతో సులభంగా మినపసున్నుండలని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు డీప్ ఫ్రై లేకుండా మరమరాల మిక్స్చర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో ఈ మిక్స్చర్ తయారవుతుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులుసు గరిటెతోటి ఒక గరిటి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకుని అందులోకి ఒక 4 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళని వేసుకోవాలి.
మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇదే విధంగా ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుని జీడిపప్పుని కూడా ఫ్రై చేసుకుని ఇదే కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల గులసెనగపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 రెమ్మల వరకు కరివేపాకుని వేసుకుని కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో ఒక 4 కప్పుల మరమరాలను వేసుకుని మరమరాలని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరమరాలు చాలా త్వరగా వేగిపోతాయండి, అందువల్ల లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ వీటిని ఫ్రై చేసిన తర్వాత ప్యాన్ వేడిగానే ఉంటుంది కాబట్టి మంటని పెంచకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయండి. మీరు ఇందాక చూపించిన అటుకుల మిక్చర్ని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై లేకుండా ఫ్రై చేసుకోవచ్చండి, అవి కూడా బాగానే ఉంటుంది. ఇలాగా మరమరాలని పట్టుకుని చూస్తే ఇలా పొడి పొడిగా అవ్వాలి, అప్పుడే బాగా వేగినట్లు. ఇప్పుడు వీటిని కూడా వేరుశనగ గుళ్ళు ప్లేట్లోకే తీసుకుని ఇందులోకి మనం రుచికి తగినంత సాల్టు, కారం, పసుపు వేసుకోవాలి. సాల్ట్ అనేది కొద్దిగా చూసి వేసుకోవాలండి. వేయించిన జీలకర్ర పొడిని వేసుకుని కలుపుకోవాలి. మరమరాల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుందండి, అందువల్ల సాల్ట్ అనేది కొద్దిగా తగ్గించే వేసుకోవాలి. అంతే, ఎంతో సులభంగా మరమరాల మిక్చరు తయారైంది.